ప్రభువా ఎంతో కృషి చేసి ఈ పాటలకు చక్కటి సంగీతాన్ని సమకూర్చారు. అందుకే స్తోత్రాలు. ఈ ఆల్బమ్ కొరకే ప్రభా ప్రపంచంలో అనేక మంది తెలుగు వారు ఎదురు చూస్తూ ఉన్నారు తండ్రి. కేవలం ఇది ఇక్కడున్న ప్రజలకే కాకుండా ప్రపంచానికే ఒక ఉజ్జీవాన్ని కలిగించేదిగా ప్రపంచంలో ఈ పాటలు వింటున్న ప్రతి బిడ్డ తమ మనస్సులు నూతన పరుచుకునేటట్టుగా, తమ జీవితాలు సరిచేసుకునేటట్టుగా తండ్రి పాటలు వింటున్నప్పుడు దావీదు గారు సితారా వాయిస్తూ పాడుతున్నప్పుడు సౌలులో దురాత్మ పారిపోయినట్లుగా అనేక మంది జీవితాలను పట్టి పీడిస్తున్న అపవిత్రాత్మలు తొలగిపోవునుగాక, అనేక మంది విడుదల పొందురుగాక, అనేక మంది జీవితాలలో గొప్ప మార్పు కలుగునుగాక. ఆ రీతిగా జరిగించుచున్నందుకై మా ప్రభువా మిమ్మల్ని స్తుతిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ దేవుని నామంలో ఈ ఆల్బమును ప్రతిష్ఠిస్తూ ఇన్ని సిద్ధపరిచినటువంటి మా దైవ సేవకులను అందరినీ మరలా ఒక్కసారి మీ చేతులకు అప్పగిస్తూ ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.
జయ సంకేతమా దయాక్షేత్రమా నన్ను పాలించు నా యేసయ్యా. జయ సంకేతమా దయాక్షేత్రమా నన్ను పాలించు నా యేసయ్యా. జయ సంకేతమా దయాక్షేత్రమా నన్ను పాలించు నా యేసయ్యా. అపురూపము నీ ప్రతి తలపు, అలరించిన ఆత్మీయ గెలుపు. అపురూపము నీ ప్రతి తలపు, అలరించిన ఆత్మీయ గెలుపు. నడిపించే నీ ప్రేమ పిలుపు. జయ సంకేతమా దయాక్షేత్రమా నన్ను పాలించు నా యేసయ్యా.